భర్త ఫోన్లో వందల కొద్దీ ఫోన్ వీడియోస్, ఎక్కడ చూసినా వయాగ్రా టాబ్లెట్లు, ఆ అన్ని రకాల ఫోన్ వీడియోస్ చూపిస్తూ ఇలాగే చేయాలని చెప్పేసి భార్య వసంతను వేధించేవాడు భర్త. 11 నెలలు భరించింది. ఇక కాక ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. అవును, విశాఖలోని గోపాలపట్నం నందమూరి కాలనీలోని చెందిన నాగేంద్రబాబుకు 11 నెలల కిందట వసంతతో పెళ్ళైంది. కామపిచ్చితో నాగేంద్రబాబు వసంతను టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు. అశ్లీల వీడియోలు చూపిస్తూ టార్చర్ చేశాడు. ఇదే విషయాన్ని కుటుంబ సభ్యులకు చెప్పింది వసంత. మారుతాడులే అని కొన్ని రోజులు ఓపిక పట్టింది వసంత. పిచ్చి తగ్గకపోగా మరింత పెరిగింది. భరించలేక ఆత్మహత్య చేసుకుంది. వయాగ్రా టాబ్లెట్లు వాడుతూ ఫోన్ వీడియోలు చూపిస్తూ ఎప్పుడు పడితే అప్పుడు టార్చర్ చూపించేవాడట భర్త. వసంత ఆత్మహత్య తర్వాత ఆమె భర్త నాగేంద్రబాబు ఫోన్స్ చేసిన పోలీసులు అతని ఫోన్లో వందల కొద్ది ఫోన్ వీడియోస్ ఉన్నట్లుగా గుర్తించారు. అంతేకాకుండా గూగుల్ హిస్టరీని చెక్ చేసిన పోలీసులకు షాక్ తిన్నారంట. శృంగార సామర్థ్యం పెంచేందుకు నాగేంద్రబాబు అనేక మందుల కోసం వెతికినట్టు తెలిసిందంట. పెళ్లికి ముందు ఎన్నో కలలు కన్నది. పెళ్ళైన నెల నుంచే ఈ టార్చర్ చూపించడంతో 13 నెలలకు ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఇలాంటి వాడికి ఎలాంటి శిక్ష పడితే బాగుంటుందో కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.